హైడ్రాపై ఈటెల హైడ్రామా. బీజేపీ ఎంపీలంతా బేష్ అంటున్నారు. ఈటెలొక్కడే హైడ్రా వద్దంటున్నాడు. పదే పదే ఈటెల చిందులు. బీజేపీ ఎంపీలందరిది ఒకదారి, ఈటెలొక్కడిది మరో దారి. ఈటెల మాటల్లో మతలబేంది? ఈటెలొక్కడికే కలుగుతున్న నొప్పేమిటి? చెరువుల రక్షణ తప్ప, ఆక్రమణల కూల్చివేత అన్యాయమా? ఉలిక్కిపాటులో ఉన్న వారికే కలవరపాటు. చెరపట్టిన వారిలో కనిపిస్తున్న దిగులు. 10 ఏళ్లలో భూములు పలహారం చేసుకున్నదెవరు? భూములు మింగి బుల్డోజర్లకు భయపడుతున్న వారెవరు? HYDRAA, Hyderabad Disaster Response and Assets Monitoring and Protection Agency Telangana ప్రజలు ముక్తకంఠంతో ఆహ్వానిస్తున్నారనే చెప్పాలి. తెలంగాణ ఉద్యమ సమయంలో మా భూములు మాకేనని అంటూ కొన్ని లక్షల సార్లు పాటలు పాడిన వారున్నారు, విన్నవారున్నారు, ఆ రోజులు రావాలని ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ వచ్చేదాకా ఒక పాట పాడింది, వచ్చాక మరో పాట అందుకుంది. తెలంగాణ రాకముందు అయ్యోనివో నువ్వు అవ్వోనివో అంటూ పాటలు పాడించారు. గుంటూరులో గుంట జాగడితీమా అంటూ చెప్పుకొచ్చారు. తెలంగాణలో ఆక్రమణలకు గురైన చెరువులను రక్షిస్తామన్నారు. హుసేన్ సాగర్ను మంచినీటి సరస్సును చేస్తామన్నారు. కానీ ఏం చేశారు? బీఆర్ఎస్ నాయకులే ఈ 10 ఏళ్లలో చెరువులను చెరపట్టారన్నది తేలిపోతుంది. అంతేకాకుండా ఉమ్మడి రాష్ట్రంలోనే ఆంధ్ర ప్రాంత నాయకులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, సినీ రంగానికి చెందిన ప్రముఖులు ఖాళీ స్థలాలను ఆక్రమించారన్న ఆరోపణలు అనేకం ఉన్నాయి. అందులో భాగమైన ఎన్కన్వెన్షన్ లాంటి వాటిపై ఎప్పటి నుంచో విమర్శలు వినిపిస్తూనే ఉన్నాయి. చెరువును ఆక్రమించి నాగార్జున ఎన్కన్వెన్షన్ను కట్టారన్నది నిజం. అలాగే ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఎంతోమంది నేతల చేతుల్లో తెలంగాణకు చెందిన విలువైన భూములు లక్షల ఎకరాల్లో ఉన్నాయన్నది అందరికీ తెలిసిందే. అప్పటి ప్రభుత్వాలను మేనేజ్ చేసుకుని చెరువులను, ప్రభుత్వ భూములను చెరపట్టారన్నది బహిరంగ రహస్యమే. మరి అలాంటి భూములను రక్షించే కార్యక్రమం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపట్టడం అందరూ స్వాగతిస్తున్నారు. కానీ తెలంగాణలోని పిడికెడు మంది మాత్రం వ్యతిరేకిస్తున్నారు. ఓవైపు తెలంగాణ మొత్తం హైడ్రాను ఏదో రూపంలో విస్తరించామని ప్రభుత్వాన్ని జిల్లాల నుంచి పెద్ద ఎత్తున విజ్ఞాపనలు వస్తున్నాయి. కానీ కొందరు నాయకులు మాత్రం హైడ్రా పేరు వింటేనే గుండెల్లో బుల్డోజర్లు పరిగెత్తుతున్నట్లుగా వ్యవహరిస్తున్నారు. దాంతో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. హైడ్రా మీద ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. హైడ్రా పనితీరును చూస్తున్న తెలంగాణ ప్రజలు జరిగిన విధ్వంసాన్ని సరిచేయమని పెద్ద ఎత్తున కోరుతున్నారు. ప్రకృతి విధ్వంసానికి కారణమైన వారిని శిక్షించాలని కూడా ప్రజలు బలంగా కోరుతున్నారు. నాయకులు, పలుకుబడి చెందిన వ్యక్తుల చేతుల్లో బందీలైన చెరువుల చెర విడిపించమని బలంగా కోరుతున్నారు. కొందరి కబంధ హస్తాలలో చిక్కుకున్న భూములకు విముక్తి కల్పించమని తెలంగాణ ప్రజానికం గొంతెత్తి అడుగుతోంది. ఇంత గొప్ప కార్యక్రమం ప్రజలకు ఎంతో సంతోషాన్నిస్తుంటే కొందరు నాయకులకు మాత్రం కంటికింపుగా మారిపోయింది. అన్యాయం జరుగుతోందని గయ్యిగయ్యమంటున్నారు. గుండెలు బాధేసుకుంటున్నారు. కొంపలంటుకుపోయింటున్నట్లు గగ్గోలు పెడుతున్నారు. ఆగమాగమవుతున్నారు. తెలంగాణ ఆగమైపోతోందని చిత్రీకరించే దుష్ట పన్నాగం పన్నుతున్నారు.
తెలంగాణ అభివృద్ధి కుంటుపడుతోందని కలవరపాటును ప్రదర్శిస్తున్నారు. అంతేకాకుండా తాము సుద్దల పూసలమన్నట్టు, ప్రజలకు మేలు చేసేందుకు మేమున్నట్టు కలరింగిస్తున్నారు. పైగా ఎక్కడ బుల్డోజర్లు తమ మీదకు వస్తాయో అన్న భయం కనిపిస్తుండటంతో గాయి గాయి చేసేస్తున్నారు. అలాంటి వారిలో బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ ముందున్నారనే చెప్పాలి. అదేంటో గానీ బీజేపీలో ఉన్న మిగతా ఎంపీలంతా హైడ్రాను సమర్థిస్తున్నారు, కొనసాగించాలని కోరుతున్నారు. ప్రభుత్వానికి అండగా నిలుస్తామని, కేసులు వాదిస్తామని మెదక్ ఎంపీ రఘునందన్ రావు ప్రకటిస్తున్నారు. భూములు చెరపట్టిన వారిని, చెరువులను చెరిపేసిన వారిని వదిలిపెట్టొద్దని, మధ్యలో ఆపేయొద్దని మిగతా బీజేపీ ఎంపీలు కోరుతున్నారు. కానీ హైడ్రా వల్ల పేద ప్రజలకు అన్యాయం జరుగుతోందని ఈటెల రాజేందర్ ఒక్కడే రివర్స్ గేర్లో మాట్లాడుతున్నారు. ఏడుగురు బీజేపీ ఎంపీలు హైడ్రా పనితీరును అభినందిస్తుంటే ఒక్క ఈటెల రాజేందర్ మాత్రమే ఎందుకు తప్పుపడుతున్నారన్న సందేహాలు అందరిలోనూ మొదలైపోయాయి. ఈటెల రాజేందర్ మాత్రమే ఎందుకు పెడబొబ్బులు పెడుతున్నారని అందరూ చర్చించుకుంటున్నారు. తెలంగాణ ఉద్యమకాలం నుంచి 6 ఏళ్ల పాటు మంత్రి పదవిలో ఉన్న ఎంపీ ఈటెల రాజేందర్ భూముల ఆక్రమణ కేసులోనే బీఆర్ఎస్ పార్టీని వీడాల్సి వచ్చింది. ఒక్క మాటలో చెప్పాలంటే బీఆర్ఎస్ నుంచి గెంటివేయబడ్డారు. ఈటెల రాజేందర్కు సహజంగానే అతివిశ్వాసం ఎక్కువ. అదే ఆయనను పదే పదే ఇబ్బందులకు గురిచేసినా ఆయన తీరు మాత్రం మారలేదు. ఏ భూముల ఆక్రమణ ఆరోపణలతో బీఆర్ఎస్ నుంచి ఈటెల రాజేందర్ బీజేపీలో చేరారు. ఈటెల రాజేందర్పై గత ప్రభుత్వం ఆరోపణలు స్పందించింది, పార్టీ నుంచి పంపించేసింది. కానీ పెద్దగా చర్యలు తీసుకోలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొదలుపెట్టిన హైడ్రా యజ్ఞం ఖచ్చితంగా ఈటెల భూములపైకి వెళ్తుందన్న సంకేతాలు స్పష్టంగా ఉన్నాయి. అందుకే ఆయన మిగతా ఎంపీలకు భిన్నంగా ప్రకటనలు చేస్తున్నారు. గాయి గత్తర చేయాలని చూస్తున్నారు. కోరి కోరి కష్టాలు తెచ్చుకోవడం ఈటెల రాజేందర్కు మొదటి నుంచి అలవాటే. బీఆర్ఎస్లో ఉన్నప్పుడు తన స్థానాన్ని అతిగా ఊహించుకున్నారు. పార్టీ నుంచి బయటకు పంపేలా చేసుకున్నారు. సరిగ్గా ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో గోక్కున్నాడు. బీజేపీలోకి వచ్చిన తర్వాత బండి సంజయ్ను కిలికాడు. అప్పుడు బీజేపీలో ఉన్న ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి సాయం చేసినా ఆయనతో కయ్యం పెట్టుకున్నాడు. మొత్తం మీద ఈటెల రాజేందర్ అంటే అయ్యో అనేవాళ్లు లేకుండా చేసుకున్నాడు. స్వయం కృతాపరాధంతో పదే పదే తనను తాను దిగజార్చుకుంటూ వస్తున్నాడు. హైడ్రా తన మీదకు ఎక్కడ వస్తుందో అని ముందే ఉలిక్కిపడి తొందరపడి నోరు జారుతున్నాడు. బుల్డోజర్లు తన మీదకు వచ్చేలా చేసుకుంటున్నాడు. ఇదే హైడ్రా విషయంలో బీజేపీ ఎంపీలు ఎక్కడా కలగజేసుకోవడం లేదు, తప్పని అనడం లేదు. పేదల జోలికి మాత్రం వెళ్లొద్దని చెబుతున్నారు. చెరువుల పరిరక్షణ కోసం జరుగుతున్న చర్యలను సమర్థిస్తున్నారు. తమ సహకారాన్ని పరోక్షంగా అందిస్తూనే ఉన్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే తెలంగాణ వచ్చిన తర్వాత చెరువులు, భూములను ఆక్రమించిన వాళ్ళు అటు కాంగ్రెస్లో కానీ ఇటు బీజేపీలో కానీ పెద్దగా లేరు. ఎందుకంటే 10 ఏళ్ల పాటు వాళ్ళు అధికారంలో లేరు. కాంగ్రెస్ నాయకులు కూడా ఇటీవలే అధికారంలోకి వచ్చారు. బీఆర్ఎస్ నుంచి బీజేపీకి వెళ్లిన వాళ్ళు, కాంగ్రెస్కు వెళ్లిన వాళ్లపైన ఆరోపణలున్నాయి. అందువల్ల అటు బీజేపీ నాయకులు కానీ ఇటు కాంగ్రెస్ నాయకులు కానీ పెద్దగా కలవరపడాల్సిన అవసరం ఏర్పడడం లేదు. కానీ 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నవాళ్ళు, ఆ పార్టీని వదిలిన వాళ్ళు ఆక్రమించుకున్న భూములే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదే ఇప్పుడు ఈటెల రాజేందర్కు ఇబ్బందిగా మారింది. ఎక్కడ తన భూములు కోల్పోవలసి వస్తుందో అన్న దిగులు మొదలైంది. ఒక రకంగా చెప్పాలంటే ఇంతకాలం బీజేపీలో అసలైన నాయకులను ఇబ్బంది పెట్టేలా వ్యవహరించిన ఈటెల రాజేందర్ పరిస్థితి ఏమిటన్న దానిపై పెద్ద చర్చే జరుగుతుంది. ఈటెల భూములు ఎన్ని ఎకరాలు కోల్పోతారో చూద్దామన్న ఆసక్తితోనే బీజేపీలో అనేక మంది నాయకులు కూడా ఉన్నారు. ఈ దెబ్బతో ఈటెల రాజకీయం కూడా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుందో వేచి చూడాల్సిందే.